పాత్రికేయ మిత్రులు, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య అనేది సేవా రంగం నుంచి తప్పి ఇవాళ వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసిస్తూ ఉన్నాయి. nizamabad జిల్లా కేంద్రంలో ఉన్న ఏదైతే ప్రైవేటు, కార్పొరేటు స్థాయిలో నడుపుతున్నామని చెప్పేసి తెగ ప్రచారం చేసుకుంటున్న విద్యాశాఖ, ప్రైవేట్ విద్యాశాఖకు సంబంధించిన వీళ్ళు ఫీజుల విషయంలో చాలా వేధిస్తూ ఉన్నారు. ఇవాళ పరీక్షల సమయంకి వచ్చేసరికి ఫీజులు ఇవ్వట్లేదని చెప్పేసి హాల్ టికెట్లు ఇవ్వకుండా వేధించడము, అట్లాగే బట్టి చదువుల్ని చదివించడము, దీని మూలంగా చాలా మంది పిల్లలు మానసిక ఒత్తిడికి గురై బంగ్లాల మీదకి వెళ్ళి పడి ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ఇవాళ విద్యా వ్యాపారులు ఇవాళ దేన్ని లెక్క చేయకుండా పిల్లల్ని వేధిస్తా ఉన్నారు అనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ నిద్రావస్థలో ఉన్న ఇలా విద్యా అధికారులు, అది డిఈఓలు కానీ, అట్లాగే జూనియర్ కాలేజీ నిర్వాహకుల పైన తీసుకోవాల్సిన నిఘా అధికారులు కానీ నిద్రావస్థలో ఉన్నారు. మీరు మేల్కొండి, ఈ వేధింపుల్ని అరికట్టాలని చెప్పేసి పిల్లల ఆత్మహత్యలకు గల కారణాలని, ఆత్మహత్య ప్రయత్నాలు చేసే కారణాలని వెలికితీసి ప్రైవేటు విద్యా సంస్థల యజమానులపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.